అందరికీ నమస్కారం. నేను బలరామకృష్ణ, జనసేన పార్టీ ఇన్ఛార్జ్, రాజానగరం నియోజకవర్గం. ప్రభుత్వ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వాళ్ళు గెలవరనేది ముందుగానే ఊహించి చాలా నీచాతి నీచమైన కార్యక్రమాలు పాల్పడి జనసేన ఓట్లు ఏ విధంగా తొలగించాలనే దానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ వాళ్ళ పొలిటికల్ పార్టీ తరఫున ఫామ్ 7 సబ్మిట్ చేసి వేలాది ఓట్లు తొలగించాలని ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో కంకణం కట్టుకున్నారు అధికార పార్టీ వాళ్ళు. ముఖ్యంగా జనసేన పార్టీ ఓట్లు తొలగించాలని పెద్ద ఎత్తున వాళ్ళు ప్రణాళిక సిద్ధం చేసుకుని 50 మందిని ఆ యొక్క వైసీపీ కార్యకర్తల రంగంలోకి దించి మనిషికి 10, 20 కింద పెట్టుకుని ఈ యొక్క జనసేన పార్టీ యొక్క ఎవరైతే అభిమానులు ఉంటారో, జనసేన పార్టీకి సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో, జనసేన పార్టీ ఖచ్చితంగా ఓట్లు వేస్తారని తెలిసినటువంటి ప్రతి ఒక్కరిది కూడా ఓటు డిలీట్ చేయాలని చెప్పి కంకణం కట్టుకుని 50 మంది వైసీపీ కార్యకర్తలు రంగంలో దిగి ఈ ఫామ్ 7లో పొలిటికల్ పార్టీ తరఫున అప్లై చేయడం జరుగుతుంది. ఆ అప్లై చేసిన వాటిల్లో కూడా ఇక్కడ సంబంధిత అధికారులు కూడా వెరిఫై చేస్తే 325 అప్లికేషన్ని కాదు, ఇది తప్పుడు సమాచారంతో ఈ యొక్క పొలిటికల్ పార్టీ తరఫున కొంతమంది కార్యకర్తలు సబ్మిట్ చేశారు, ఇది తప్పుడు సమాచారం అని చెప్పి సంబంధిత అధికారులు కూడా వెరిఫై చేసి ఇది కాదు అని చెప్పేసి వాటిని రిజెక్ట్ చేసి ఓట్లు మాత్రం అలాగే ఉంచడం అనేది జరిగింది. చట్టం ఏం చెప్తుందనంటే 5 ఓట్ల మించి ఎవరైనా డిలీట్ చేయాలి అని చెప్పి ఒక అప్లికేషన్ కానీ రిప్రజెంటేషన్ ఫామ్స్ ఇవన్నీ కానీ సబ్మిట్ చేసినట్లయితే ఆన్లైన్లో దాన్ని ఖచ్చితంగా తహసీల్దార్ లెవెల్లో వెరిఫై చేసిన తర్వాత మాత్రమే తొలగించాలని ఉంది. దాని నిమిత్తం సంబంధిత అధికారులు వెరిఫై చేసినప్పుడు ప్రతి ఒక్కటే కూడా కాదు, ఇది సమాచారం తప్పు, అక్కడ ఖచ్చితంగా వాటర్లో ఉన్నారనేది వాళ్ళకి తెలిసి ఎవరి ఓటును కూడా తీసేయకుండా వాళ్ళు చూశారు. అంటే చట్టం కూడా చెప్తుంది, ఎవరైతే అప్లికేషన్ లేదా తప్పుడు సమాచారంతో డిలీట్ చేయాలి ఓట్లు అనేసి అప్లై చేస్తారో వాళ్ళ మీద చట్టపరమైన చర్య అనే దానికి ఒక జీవో కూడా ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ అనేది పాస్ చేయడం జరిగింది. దాంట్లో ఎవరైతే తప్పుడు సమాచారం ఇస్తారో వాళ్ళకి సంవత్సరం కాలం పాటు శిక్ష, దానికి ఫైన్ కూడా వెయ్యాలి, అవసరమైతే ఫైను సంవత్సరం కాలం పాటు జైలు శిక్ష కూడా వెయ్యాలని ఉంది. అలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీ నాయకులకు తలొగ్గి, స్థానిక ఎమ్మెల్యేకి తలొగ్గి ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కేసులు బుక్ చేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు. ఈరోజు ఈ విషయాలన్నీ మేము పరిశీలించిన తర్వాత జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గం తరఫున ఎలక్షన్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ చేశాము.
త్వరలో వాళ్ళు కంప్లైంట్ చేసిన దాన్ని పరిగణలో తీసుకుని వాళ్ళందరి మీద కంప్లైంట్లు ఇస్తాము, ఎవరైతే ఈ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఫామ్ 7 సబ్మిట్ చేశారో వాళ్ళందరి మీద అని చెప్పారు. కానీ మేము చూస్తున్నాము, ఖచ్చితంగా వాళ్ళు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున దీన్ని నిరసన ధర్నాలు కూడా చేపట్టి దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఒక రాజానగరం నియోజకవర్గంలో ఎలా జరుగుతుందని అంటే రాష్ట్రం అంతా ఇంకెలా జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. 4299 ఓట్లను డిలీట్ చేశారు ఒక నవంబర్ నుంచి డిసెంబర్ ఈవేళ 23వ తారీఖు లోపల ఖచ్చితంగా 4299 ఓట్లు డిలీట్ చేస్తే అందులో ఎన్ని ఉన్నాయి అనేది కూడా వాటిని కూడా వెరిఫై చేస్తున్నాం. కొత్తగా కూడా 3772 ఓట్లు అనేది కొత్తగా వాళ్ళు యాడ్ చేశారు. వాటిల్లో కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు కొంచెం సందేహంగా ఉంది. వీటిలన్నింటిని కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో వెరిఫై చేసుకుంటున్నాం మేము కూడానే. దీని మీద కూడా త్వరలో వచ్చి వీళ్ళకి కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. ఓట్లు తీస్తే తొక్క తీస్తాం అనే జనసేన నినాదంతో మేము ముందుకెళ్ళబోతున్నాము. దీని మీద ఎలాంటి చర్యలకైనా సరే మేము రెడీగా ఉన్నాము. ప్రభుత్వం కానీ సక్రమంగా వీళ్ళ మీద యాక్షన్ కానీ తీసుకోకపోతే జనసేన పార్టీ మాత్రం చాలా ఉధృతంగా కూడా దీని మీద పోరాటం చేయబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.